హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వినాయకుని పూజ మీద కూర్చోవడానికైతే పూలు అయితే అల్లుతున్నాము. అయితే మాల తెద్దాం అనుకున్నా, నాకు గుర్తుకు లేదు. మా ఫ్రెండ్స్ అన్నారు ఇక్కడ ఉన్నాయి కుచ్చు మంచిగా ఉంటాయి, అందంగా గుచ్చితే అవే బాగా కొడతాయి అన్నారు. తర్వాత ఉండ్రాలు ఆయాసం చేసేసిన, బెల్లం కట్ చేసి ఇక శనగలు అయితే ఉడకబెట్టిన, పూర్తి అయిపోయింది ప్రసాదం అయితే. ఇక అక్కడికి వెళ్ళినాము, మా అత్తమ్మ ఇట్లా అందరూ వచ్చేసిర్రు. ఇక ఆ పంతులు రాలేదు. రాకపోయేసరికి మేము ఈ అంతాక్షరి ఆడుకుందామని ఆ అక్క అయితే అన్నది. ఇక మేమైతే అంతసేపు అంతాక్షరి ఆడుకునేసరికి పంతులు వచ్చేసిండు. పూజ అయితే ఇక స్టార్ట్ పూజ అయితే స్టార్ట్ చేసినాము. ఇక ఇక్కడ నుండి అయితే నేను పూలదండ బొజ్జగణపైకి అయితే ఉండ్రాళ్ళ దండ అంటే చాలా ఇష్టం కదా, పూలదండ వేసేసినాము, ఉండ్రాళ్ళ దండ వేసేసినాము. తర్వాత ఇక వినాయకుడికి పూజ చేసినాము. ఫస్ట్ అయితే గౌరమ్మకి వేయించిండు, తర్వాత కలశంకి వేయించిండు, తర్వాత వినాయక పూజ చేయించిన తర్వాత నవగ్రహాల పూజ కూడా చేయించిండు. ఆ పూజ చేస్తుంటే చాలా మస్తు అనిపించింది. ఎవరైనా అల్లరి చేస్తే కూడా మీరు పూజకు వచ్చినప్పుడు పూజ వినాలి, వింటే మీకు మంచిది అని కూడా చెప్పిండు. అట్లా కూడా ఇక అందరూ సైలెంట్గా ఉన్నారు. మంచిగా పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ కంప్లీట్ కాగానే ఇక ప్రసాదాలు తెచ్చి అక్కడ పెట్టమన్నాడు. అక్కడ పెట్టేసి వాటికి కూడా హారతి ఇచ్చేసినాము. ఇక తర్వాత మమ్మల్ని ఇక దేవునికి అయితే హారతి ఇవ్వమన్నాడు. అప్పుడు మంగళహారతి అయితే పాడమన్నాడు. ఇక మేము మంగళహారతి వాడినాము, వచ్చింది అయితే వాడినాము. తర్వాత ఇక పంతులు కూడా కొంచెం పాడిండు. తర్వాత నెక్స్ట్ డే మా ఇంటి దగ్గరనైతే ఇక అన్నదానం అయితే కార్యక్రమం అయితే జరిపిర్రు.
కార్యక్రమం,
ఇక మేము కూడా వంటలు అలా పాల్గొన్నాము, వంటలు చేసినాము. పప్పు, ఆలుగడ్డ, టమాటా, పప్పుచారు, బిర్యానీ అయితే వేసినాము. వంటలు అయితే మేమే చేసినాము, అందరం అనుకొని చేసేసినాము. ఇక అప్పటిదప్పుడే అనుకున్నాము. ఇక మేమే కొద్దిసేపు వడ్డించినాము. దేవునికి సేవ చేస్తే మస్తు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
జిలేబీ.
ఇక అప్పుడైతే బాగా అనిపించింది. ఇక మేము కూడా అందరికీ వడ్డించినాము, మేము కూడా తినే కూడా తినేసినాం. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా.